Hi guys, welcome back to my channel. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము అందరం. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. కింద పిల్లలు చూడండి, అందరూ పోయి కింద అయితే వెయిట్ చేస్తున్నారు. సో మేము కూడా ఇప్పుడైతే కిందికి వెళ్ళి ఇంకా బయలుదేరాలి. కార్లో అయితే ఎంతమంది పడతామో పట్టమో చూడాలి. స్వీటీ అయితే పడుకుని ఉండే, లేపుకొని తీసుకొని వచ్చినాం. సో అందుకోసం ఫేస్ అయితే డల్గా పెట్టింది ఆమెను, అందుకోసం ఎత్తుకొని అయితే రావాల్సి వచ్చింది కిందికి. అండ్ మా డింపుల్ చూడండి ఒకసారి, మా డింపుల్ కూడా రెడీ అయిపోయింది స్విమ్మింగ్కి వెళ్ళడానికి. ఫస్ట్ టైం ఈమెని స్విమ్మింగ్ పూల్కి అయితే తీసుకెళ్తున్నాము, చూడాలి. చూడండి గైస్, 5 మెంబర్స్ కూర్చున్న దాంట్లో 10 మెంబర్స్ అయితే ఇరికి ఇరికి కూర్చున్నాము. ఇక్కడ మా అక్షయ్, మా అక్షయ్ మీద అయితే మా సోని కూర్చున్నది, సోని మీద మా డింపుల్, తర్వాత నేనైతే ఇక్కడ కూర్చున్నాను. ఇంకా వెనకాల చూడండి మా తమ్ముళ్ళు ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు అయితే కూర్చున్నారు. మా లక్కీ గారు చూడండి, మా స్వీటీ అక్కడ కనిపిస్తూనే లేదు. స్వీటీ అక్కడ వెనకాల అంతమంది కూర్చున్నారు, అసలు ఇరికి ఇరికి అయితే కూర్చున్నారు గైస్. ఇంత ఇరుకుటంలో అయితే పోతున్నాము. నాకైతే స్విమ్మింగ్ అయితే అసలు రాదు, స్విమ్మింగ్ అయితే రాదు, కానీ చూడాలి ఏదో ఒకటి అట్లా ఎంజాయ్మెంట్ కోసం అయితే పోతున్నా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. చూడండి గైస్, ఫైనల్గా అయితే స్విమ్మింగ్ పూల్ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇంతమంది అయితే దిగినాం. హాయ్ చెప్పండి అందరు.
హాయ్.
మా తిరుపతి గాడు అయితే భయపడి భయపడి పక్కకే పోతున్నాడు గైస్, ఏం చేయాలి. మా లక్కీ గారు చూడండి. ఎక్కడికి వచ్చినావు లక్కీ?
Swimming pool.
అవునా, నీకు వచ్చా స్విమ్మింగ్?
వచ్చు.
అవునా, చూస్తావు అయితే.
స్విమ్మింగ్ పూల్ దగ్గరకు అయితే వచ్చేసినాం, కానీ పబ్లిక్ని చూసి అయితే చాలా షాక్ అయినాం. చాలా పబ్లిక్ అయితే ఉంది. అండ్ ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళినాం.
స్విమ్మింగ్ అయితే చేసి వచ్చేసినాం. నాకు స్విమ్మింగ్ అయితే రాదు, ఉట్టిగా అయితే ఆడుకొని వచ్చిన అందులో. అండ్ మా పాప చూడండి, మా పాపని అయితే లోపలికి తీసుకెళ్ళలేదు, ఎందుకంటే చిన్న పిల్లలకు కూడా 100 రూపీస్ అంట, మాకు కూడా 100 రూపీస్. 0 to 100 years వరకు, 0 to 100 years వరకు అయితే 100 రూపీస్ అంట. సో ఈమెకి కొంచెం తడిచినా కూడా 100 రూపీస్ ఇవ్వాలంట గైస్. ఇంకా ఎట్లాగో వేస్టే కదా తీసుకెళ్ళి అని అయితే తీసుకెళ్ళలేదు. చూడు డింపుల్.
Hi guys.
Hi చెప్పు నాన్న. సోని నీ ఒపీనియన్ చెప్పు. మా సోనికి అయితే స్విమ్మింగ్ వచ్చు, నాకైతే స్విమ్మింగ్ రాదు. ఏమైతే ఫుల్ ఎంజాయ్ చేసింది.
చిన్నపిల్లలకి ఎంజాయ్ చేయాలంటే బాగుంది, కానీ ఒక్కరికి 100 రూపీస్ అంటే
మళ్ళీ అది 1 అవరే కాబట్టి తొందర అయితే కంప్లీట్ అవుతుంది. సో ఇంకా తప్పదు కాబట్టి రావాల్సి వస్తుంది అంతే. నాకు స్విమ్మింగ్ వచ్చింటే ఇంకా బాగుంటుండే, కొంచెం ట్రై చేసిన స్విమ్మింగ్ చేయడానికి, కానీ రాలేదు. చాలా డేస్ తర్వాత అయితే వచ్చినాం గైస్ అందరం కలిసి. అండ్ అది కూడా సడన్గా ప్లాన్ లేకుండా అయితే కలవాల్సి వచ్చింది. మేము కూడా అసలు రావద్దు అనుకున్నాం, కానీ అనుకోకుండా అయితే వచ్చినాం కాబట్టి ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
మేమైతే బయటికి వచ్చేసినాం. ఇంకా మా బ్రదర్స్ అయితే రావడం ఉంది. సో ఇప్పుడైతే వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా వచ్చిన తర్వాత అయితే ఒకసారి అయితే చూపిస్తాను. ఫుల్ అయితే ఫుల్ ఆకలి అవుతుంది. సో బయటనే ఏమన్నా స్నాక్స్ అయితే తినేసేయాలి. స్నాక్స్ తినేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళాలి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చూడండి, మా స్వీటీ మెల్లగా నడుచుకుంటూ వస్తుంది, ఉరుకుతుంది. చూడండి గైస్, ఒక్కొక్కరు అయితే బయటకు అయితే వస్తున్నారు. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు వీళ్ళు. వీళ్ళ హెయిర్స్ చూడండి. ఇప్పుడు మా శివ అయితే మెల్లగా వస్తున్నాడు. సో ఇంకా మా శివ కూడా వచ్చేసిండు. మేమైతే ఇంటికైతే బయలుదేరాలి. ఒకసారి మా లక్కీ ఒపీనియన్ అయితే అడిగేద్దాం. లక్కీ, చెప్పురా, నీ ఒపీనియన్ చెప్పు. స్విమ్మింగ్ ఎట్లుంది?
బాగుంది.
సూపరా? మళ్ళీ వద్దామా? ఆ? ఎప్పుడు?
మంచిగా ఎంజాయ్ చేసినావా?
నీకు స్విమ్మింగ్ వచ్చా లక్కీ?
వచ్చు.
నీ మొహం వచ్చు, రాదు. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు గాయస్. ఫైనల్గా అయితే రిటర్న్ అయినాము. సో తడి బట్టలతోనైతే ఇరికి ఇరికి కూర్చున్నాం, అసలు ప్లేసే సరిపోతలేదు. కానీ ఇంకా అట్లే అడ్జస్ట్ అయినాం, ఎందుకంటే దగ్గర కాబట్టి.
పానీపూరి తిందాం పాక.
సో ఇప్పుడైతే ఇంకా ఏదో ఒకటి అయితే తినాలి, చూస్తూ ఉండండి. ఫైనల్గా అయితే పానీపూరి దగ్గరికి అయితే వచ్చేసినాం. అందరూ అయితే ఫుల్ ఆకలితో ఉన్నారు. అండ్ ఇంకా మా లక్కీ అయితే అస్సలు ఆగలేడు చూడండి.
మళ్ళీ వచ్చి రష్ తీసుకోవాలి.
మా లక్కీ గారు చూడు, ప్లేట్ ముందర సాపిడు.
అట్లా వచ్చేటాలకు రష్ తీసుకోవాలి. జర ఆయమ్మతో చెప్పు నాకు, ఎట్లా తయారు చేస్తారు, ఎట్లా చేస్తారు.
మా స్వీటీ చూడండి, మా స్వీటీ కూడా పానీపూరి తినడానికి అయితే చాలా ఇష్టపడుతుంది. అండ్ ఇద్దరు అన్న చెల్లెళ్ళు అయితే ఒకరిని మించి ఒకరైతే తింటూ ఉంటారు పానీపూరి. అండ్ ఫుల్ అయితే ఫుల్ కూడా ఎంజాయ్ చేసారు ఈ పిల్లలు.
లక్కీ అయితే ఇంటికైతే వచ్చేసినాం. సో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching.